Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎర్ర సముద్రంలో ఐగుప్తు సైన్యం చనిపోయినప్పుడు ఎంతమంది మిగిలారు? ఆప్షన్ ఏ 100 మంది, ఆప్షన్ బి 20 మంది, ఆప్షన్ సి ఒక్కడు కూడా మిగలలేదు, ఆప్షన్ డి 50 మంది. సరి అయిన జవాబు ఒక్కడు కూడా మిగలలేదు. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. ఇది నిర్గమకాండము 14వ అధ్యాయము 28వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెననెను. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. Have a nice day.